అందరికీ నమస్కారం. ఆంధ్ర మహాభారతము నందలి శాంతి పర్వం తృతీయాశ్వాసంలోని కథాంశాన్ని వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే సుకతాతం తపోనిధిం. జనమేజయ మహారాజునకు వైశంపాయన మహర్షి మహాభారత కథను చెప్తున్నాడు. అంపశయ్య మీద ఉన్న భీష్ముణ్ణి ధర్మరాజు తనకు కలిగిన సందేహాలన్నీ అడిగి తెలుసుకుంటూ ఉన్నాడు. ఆ సందర్భంలో ధర్మరాజు, పితామహ, యుద్ధం చేయడానికి తగిన సమయం, యుద్ధానికి చేయవలసిన సన్నాహాలు తెలియజేయండి అని అడిగాడు. అందుకు భీష్ముడు సమాధానంగా, ధర్మనందన, వానాకాలం శీతాకాలంలలో యుద్ధం చేయకూడదు. ఎండాకాలం వచ్చే ముందు యుద్ధానికి వెళ్ళుట మంచిది. ఈ సమయంలో పంటలు చేతికి వస్తాయి, ధాన్యపు నిలువలు పుష్కలంగా ఉంటాయి. ఎన్ని రోజులు యుద్ధం చేసినా ఆహారపు కొరత అనేది ఉండదు. శత్రురాజు మీదకు యుద్ధానికి వెళ్ళే సమయంలో పచ్చిక బయళ్ళు, నీరు సమృద్ధిగా ఉండే త్రోవలలో వెళ్ళడం మంచిది. ఎత్తైన జెండాలు, కత్తులు, డాళ్ళు, కవచములు, రథములు లెక్కకు మించినవి తీసుకువెళ్ళాలి. శంఖములు, భేరీ మృదంగ వాద్యములు దిక్కులు పిక్కటిల్లేలా మ్రోగించాలి. ఆ శబ్దానికే శత్రురాజుల గుండెలు అదిరిపోవాలి. సైన్యం విడిది చేయడానికి చదునైన ప్రదేశం ఎన్నుకోవాలి. ముందుగా శత్రురాజులకు వర్తమానం పంపి వారి ఎత్తుగడలను ముందే ఊహించాలి. శత్రురాజులు దుర్గమ మార్గంలో ప్రయాణిస్తున్నప్పుడు కానీ, వారు ఆదమరచి నిద్రిస్తున్నప్పుడు కానీ హఠాత్తుగా వారి మీద పడి చంపాలి. కాల్బలం ప్రయాణించడానికి చెట్లు పుట్టలు ఉన్న గుట్టలు ఉన్న దారిని అశ్వదళం, నీళ్లు బురద లేని సమతల ప్రదేశంలో అశ్వదళం, నేల గట్టిగా ఉండి చక్రములు దిగబడని మార్గంలో రథములు నడపాలి. చెట్లు గుట్టలు ఉండే ప్రదేశంలో గజబలం ఉండాలి.
ధర్మనందన, సేనలను నడిపించే పద్ధతి: ముందు కత్తి డాలు ధరించిన పదాతి దళం యుద్ధానికి వెళ్ళాలి. వారి వెనుక ధనుర్ధారులు నిలవాలి. వారి వెనుక అశ్విక దళం నిలవాలి. అశ్విక దళం వెనుక గజదళం, వారి వెనుక రథికులు నిలవాలి. గాంధారం, సింధూర, సౌవీర దేశముల వీరులు కత్తి తిప్పడంలో నేర్పరులు. ఔశీనర దేశస్థులు అన్ని రకముల ఆయుధాలను విసరడంలో నేర్పరులు. ప్రాచ్యదేశం వారు గజబలం నడపడంలో, కపటయుద్ధంలో నేర్పరులు. యవనులు, కాంభోజులు, మధుర చుట్టుపక్కల వాళ్ళు అశ్వములు నెక్కి అశ్వములను ఎక్కి యుద్ధం చేయడంలో ఆరితేరినవారు. గూర్జర దేశస్థులు విలువిద్యలో నైపుణ్యము సంపాదించినవారు. మాళవ దేశస్థులు రథములను ఎక్కి యుద్ధం చేయడంలో నేర్పరులు. ఇంకా యుద్ధంలో ప్రావీణ్యము కలిగిన వారు వివిధ దేశాలలో ఉన్నారు. వారి వారి ప్రావీణ్యానికి తగ్గట్లుగా వారిని నియమించుకోవాలి అని భీష్ముడు చెప్పాడు. అప్పుడు ధర్మరాజు, పితామహ, యుద్ధమందు విజయం సాధించాలంటే మన సేనకు ఎలాంటి లక్షణాలు ఉండాలి అని అడిగాడు. భీష్ముడు సమాధానంగా, ధర్మనందన, ఎల్లప్పుడూ ధైర్యంగా ఉత్సాహంగా ఉండే సైనికులు, సకిలించే గుర్రాలు, ఘీంకరించే ఏనుగులు ఉన్న సైన్యం విజయం సాధిస్తుంది. యుద్ధానికి ముందు పక్షులు అటూ ఇటూ తిరుగాడుతుంటే అతి మంచి శకునం. అది మంచి శకునం. అగ్నిజ్వాలలు కుడివైపుగా తిరుగుతూ ఉండడం మంచి శకునం. కానీ ధర్మనందన, ఎలాంటి కవ్వింపు చర్యలు లేకుండా యుద్ధానికి కాలు దువ్వే రాజుకు పాపం చుట్టుకుంటుంది. యుద్ధంలో పారిపోయే సైనికులను చంపడం మహాపాపం. మన సైన్యం తక్కువైనా ధైర్య ఉత్సాహంతో ముందుకు ఉరికిన శత్రు సైన్యం అతి పెద్దది అయినా పారిపోతుంది. రాజుకు ఓర్పు ఉండాలి, కానీ అది హద్దులు మీరి అతి ఓర్పు కాకూడదు. అది అనర్థదాయకం. శత్రురాజు పొగరబోతుదనాన్ని అణచడం రాజుకు ఉత్తమ ధర్మం అని భీష్ముడు చెప్పాడు. ధర్మరాజు, పితామహ, రాజు తన శత్రువు పట్ల ఎలా నడుచుకోవాలి అని అడిగాడు. అందుకు భీష్ముడు, ధర్మరాజా, అదను చూసి శత్రువును తుదముట్టించాలి గాని ఎప్పుడూ తోలనాడకూడదు. శత్రువును మచ్చిక చేసుకొని అదను చూసి తుదముట్టించాలి కానీ శత్రువు పట్ల అప్రమత్తత వహించరాదు.
సంధి కుదిరే అవకాశం ఉంటే యుద్ధానికి తలపడకూడదు. తనకు కాలం కలిసి రానప్పుడు, శత్రువుకు కాలం కలిసి వస్తున్నప్పుడు సంధి కుదుర్చుకొని అవకాశం దొరికినప్పుడు శత్రువును హతమార్చాలి. శత్రువును మెల్లమెల్లగా నది గట్టును కోస్తున్నట్లు హతమార్చాలి. నది గట్టును కోస్తున్నట్లుగా హతమార్చాలి. అంతేకాని దూకుడు తగదు. శత్రురాజులందరితో ఏకకాలంలో పగ పెంచుకున్నట్లయితే వాళ్ళంతా ఒక్కటై నిన్ను ఓడించగలరు అని భీష్ముడు చెప్పాడు. ధర్మరాజు, పితామహ, ఓడిపోయిన రాజు ప్రవర్తించవలసిన తీరు వివరించండి అని అడిగాడు. అందుకు భీష్ముడు, ధర్మనందన, పూర్వం కోసలదేశపు రాజు క్షేమదర్శి విదేహదేశపు రాజు చేతిలో ఓడిపోయి అడవులు పట్టిపోయాడు. అక్కడ అతడు తన వద్ద ఇదివరకు మంత్రిగా ఉన్న కాలక వృక్షీయుడు అతనిని కలుసుకున్నాడు. కాలక వృక్షీయుడు క్షేమదర్శితో ఇలా చెప్పాడు: రాజా, సిరి సంపదలు ఉన్నప్పుడు అవి తనవి కాదనుకుంటే సిరి సంపదలు ఉన్నా లేకున్నా ఒకే మాదిరి ఉంటారు. మన కళ్ళ ముందే చనిపోతున్న బంధుమిత్రులను మనం కాపాడలేకపోతున్నప్పుడు, మన వద్ద ఉన్న సిరి సంపదలు పోతున్నప్పుడు మాత్రం ఎలా ఎదుర్కొనగలం? పోయిన బంధువులను చింతించినంత మాత్రాన ఎలా పొందలేమో అలాగే పోగొట్టుకున్న సిరి సంపదలను పొందలేము అన్న సత్యం గ్రహించి అంతా దైవ ఘటన అనుకుంటే అంతా సిరి సంపదలు తమంతట తామే మనకు వరిస్తాయి. లేకుంటే ఎంతటి సిరి కూడా నిలువదు. కనుక సిరి సంపదలు శాశ్వతం కాదని గ్రహించి సంయమనంతో మెలగాలి. కాలం కలిసి రానప్పుడు శత్రువుతోనైనా మంచిగా మెలగాలి. కాలం కలిసి వచ్చినప్పుడు సైన్యం సమకూర్చుకొని శత్రువును గెలవాలి అని చెప్పాడు. తరువాత కాలక వృక్షీయుడు విదేహరాజును కలుసుకొని క్షేమదర్శితో సంధి చేసుకోమని కోరి ఒప్పించాడు. కోసలరాజు విదేహరాజు వియ్యంతో సంధి చేసుకున్నారు. కనుక ధర్మనందన, క్షత్రియుడికి గెలుపు ఓటమి సర్వసాధారణం. కనుక ఓటమికి చింతపడక తరుణోపాయం ఆలోచించాలి అని చెప్పాడు. ధర్మరాజు, పితామహ, రాజు అంతఃపురంలోని పరిజనాలను, కార్యస్థానంలోని గజజన గణజనాలను ఎలా పాలించాలో చెప్పండి అని అడిగాడు. భీష్ముడు ఇలా చెప్పాడు. ధర్మనందన, ధనాగారంలో పనిచేసే వారిని మంత్రాంగం చేసే మంత్రులు, ఆయుధాగారంలో పనిచేసే సైనికులు మొదలైన వారిని గణజనం అంటారు. మిగిలిన వారిని పరిజనం అంటారు. గణజనం అందరూ వివిధ కులముల వారు అయినందున వారు కులముల వారీగా విడిపోయే అవకాశం ఎక్కువ. వారిలో వారికి మాత్సర్యం కలిగి కలహించుకుంటారు. కనుక రాజు అందరినీ సమంగా చూస్తూ కలతలు రాకుండా చూడాలి. లేకుంటే అలాంటి వారి వల్ల రాజ్యానికే చేటు వస్తుంది. గణజనం అందరూ ఐకమత్యంగా ఉంటేనే రాజ్యంలో సుఖశాంతులు ఉంటాయి అని భీష్ముడు చెప్పాడు. ధర్మరాజు, పితామహ, ధర్మము నాలుగు విధములు కదా, అందులో ఏది శ్రేష్టమైనదో వివరించండి అని అడిగాడు. అందుకు భీష్ముడు, ధర్మనందన, తల్లి తండ్రి గురువు పూజనీయులు. వారిని భక్తితో కొలవాలి. వారు చెప్పినది ఆచరించడం పరమధర్మం. తల్లి తండ్రి గురువు మూడు అగ్నులు, త్రిమూర్తులు, మూడు వేదముల వంటి వారు. వీరందరిలో తల్లి పూజనీయురాలు. సత్యం పలకడం అన్నిటికంటే ఉత్తమ ధర్మం. అసత్యం పలకడం అధర్మం. కానీ ప్రాణరక్షణం కోసం, ధనరక్షణ కోసం, ప్రజాహితమైనది, ప్రజలకు మేలు చేసేది, ఇతరుల రక్షణ చేసేది మొదలైన సమయాలలో చెప్పే అసత్యం ధర్మమే అవుతుంది. అలాగే ప్రజలకు కీడు చేసే సత్యం పలుకుట అధర్మమే. ధర్మరాజు, పితామహ, ఎలాంటి వారు తాము చేసిన పాపాలను నివృత్తి చేసుకోగలుగుతారు అని అడిగాడు. అందుకు భీష్ముడు, ధర్మరాజా, వర్ణాశ్రమ ధర్మాలను సక్రమంగా పాటించేవారు, విషయాసక్తి లేనివారు, పరాక్రమం ఉండి తమ మీద పడిన నిందను ఓర్పుతో భరించేవారు, అతిథులను పూజించేవాళ్ళు, వేదాధ్యయనం చేసేవారు, నిత్య అగ్నిహోత్రులు, యుద్ధంలో వెన్నుచీ యుద్ధంలో వెన్ను చూపని వాళ్ళు, నిత్య సత్యవ్రతులు, సాధుజన పోషకులు, అందరూ దేవుళ్లను దేవతలను సమంగా పూజించేవారు చేసిన పాపమును సులువుగా నివృత్తి చేసుకోగలుగుతారు. అలాంటి వారిని ఆ మహావిష్ణువు సదా కాపాడుతూ ఉంటాడు. సాక్షాత్తు ఆ మహావిష్ణువు శ్రీకృష్ణుని రూపంలో నీ చెంత ఉన్నాడు కనుక నీకు ఏ పాపము చెందనేరదు. ఆ పరమాత్మను భక్తితో కొలిచే వారికి ఎలాంటి పాపం అంటదు అన్నాడు భీష్ముడు. మిగిలిన కథాంశాన్ని ఇంకొక వీడియోలో చెప్పుకుందాం. ధన్యవాదాలు.